సాబీర్ భాయ్, రెండు ఎంటీ ప్లేట్లు పంపించు, ఎంటీ ప్లేట్లు రెండు పంపించు.
ఈరోజు నెల్లూరు నగరంలో మాగుంట లేఔట్ బ్రిడ్జి దగ్గర ఉడిపి హోటల్ని పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు బీద రవిచంద్ర గారు, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు, పార్టీ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారు, నగర మాజీ మేయర్ భానుశ్రీ గారు, ఇతర పెద్దల సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఉడిపి హోటల్ అనేది, ఉడిపి బ్రాండ్ అనేది ఈరోజు కొత్తగా వినేదేం కాదు. ఎప్పుడో చిన్నప్పటి నుంచి కూడా ఉడిపి అనేది చాలా ఫేమస్. ఎక్కడో పోయినప్పుడు ఎతికి ఉడిపి రెస్టారెంట్ ఎక్కడుందో తినాల్సిన రోజులు కూడా మనం చూసాం. అయితే ఈరోజు నెల్లూరు నగరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనుల పరంగా కానీ అన్ని విధాలా చాలా స్పీడ్గా ఉంది. దానికి ఉదాహరణే ఉడిపి హోటల్. ఈరోజు నెల్లూరు నగరంలో కూడా ఉడిపి హోటల్ పెట్టడం జరిగింది. ఉడిపి హోటల్ని నెల్లూరుకు తీసుకొచ్చిన మిత్రులు రియాజ్ గారికి, అన్వర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరు నగర ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ మీరందరూ కూడా ఏదైతే ఎన్నో సంవత్సరాల నుంచి మనం వింటున్నామో, ఎక్కడో బయట రాష్ట్రాలకు పోయినప్పుడు చూస్తున్నామో, అదే బ్రాండ్, అదే ఉడిపి హోటల్ ఈరోజు నెల్లూరు నగరంలో ఉంది. అందరూ కూడా వచ్చి సందర్శించి ఈ టేస్ట్లన్నీ కూడా చూడాలని. చాలా మంచి రెస్టారెంట్ ఇది. భవిష్యత్తులో ఇంకా కూడా మరిన్ని ఎత్తుకు ఎదగాలని రియాజ్ అన్వర్ గారిని కూడా దేవుణ్ణి మనస్ఫూర్తిగా.